Hi friends, welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. నా ఛానల్లో నేను నా dailyroutine vlogs share చేస్తూ ఉంటానండి. వీటన్నిటితో పాటుగా మంచి మంచి రెసిపీస్ కుక్ చేస్తూ ఉంటాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మంచి మంచి కుకింగ్ టిప్స్, అలాగే క్లీనింగ్ టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాల్టి వీడియోలో మొన్న ఫ్రైడే మా చెర్రీ birthday అయ్యిందండి. చెర్రీ birthday కోసం అని చెప్పేసి ముందు రోజు అంతా క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజ గది ఇదిగోండి, ఇక్కడ బాల్కనీ కూడా మొత్తం క్లీన్ చేసేసి తులసమ్మను కూడా ఏర్పాటు చేసుకుంటున్నానండి. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, మీరు తులసమ్మను ఎలా అరేంజ్ చేశారు అని చెప్పేసి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక స్టూల్ తీసుకొని కింద టైల్స్ మీద వేశానండి. దానిపైన గ్రానైట్ అరేంజ్ చేసుకుని తులసమ్మను పెట్టుకున్నాను అనమాట. డైరెక్ట్గా ఫ్లోర్ మీదే తులసికోటను పెట్టకూడదు కదండి, అందుకని గ్రానైట్ పలక పెట్టి తులసికోటను పెడితే కింద సరిగ్గా క్లీన్ చేయడానికి అవ్వట్లేదని చెప్పేసి ఈ స్టూల్ పెట్టి అప్పుడు పైన గ్రానైట్ పలక పెట్టానమాట. ఇప్పుడు ఫ్లోర్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి అవుతుంది. మీ డౌట్ క్లారిఫై అయ్యింది అనుకుంటున్నానండి. ఇంకా తులసమ్మని పెట్టిన తర్వాత అటు ఇటు కొంచెంగా ప్లేస్ ఉందండి, చిన్న చిన్న మొక్కల్ని అక్కడ పెట్టుకున్నానమాట. చూడ్డానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అందుకని చెప్పేసి ఇలా అరేంజ్ చేసుకున్నాను. మీరు అడిగారని చెప్పేసి ఆ వేళ క్లియర్గా చూపించానండి. ఇదిగోండి, ఇలా ఏర్పాటు చేసుకున్నానమాట. ఇంకా బాల్కనీలో మొక్కలన్నిటికీ వాటరింగ్ చేసేసిన తర్వాత అప్పుడు తులసమ్మను అయితే అలా అరేంజ్ చేసుకున్నానండి. ఇంకా అక్కడ పని అయిపోయింది కదా, వంటగది క్లీనింగ్, నెక్స్ట్ బెడ్రూమ్స్ క్లీనింగ్ అయితే మొన్న ఇదివరకే మీకు షేర్ చేశాను. ఇక్కడ పూజ గది అయితే క్లీనింగ్ చేస్తున్నానండి. ఇక ఆ వాల్స్ అన్నీ కూడా కొంచెం డస్టింగ్ చేసేసి ఆ పైన సీలింగ్ కూడా క్లీన్ చేసేసి దేవుడి గది క్లీన్ చేయడానికి ఇదిగోండి చిన్న డస్టింగ్ ప్యాన్ ఒకటి, ఇదిగోండి బ్రష్లా ఉంది కదా, ఇవి ఉంచేసుకుంటానండి. వీటితో క్లీన్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా మొత్తం క్లీన్ చేసేసుకున్నానా, అవి ఒకసారి వాష్ చేసేసి బయట ఆరబెట్టేస్తే ఈజీగా ఆరిపోతాయి. దేవుడి గది క్లీన్ చేసుకోవడానికి వాడేవి సెపరేట్గా ఉంచేసుకోవాలండి. ఇంట్లో బెడ్రూమ్స్లో క్లీన్ చేసుకునే వస్తువులు పూజ గదిలో వాడకూడదు కదా, అందుకని పూజ గది వాడేవి మాత్రం ఎప్పుడు సెపరేట్గా ఉంచుకుంటాను. ఇక పూజ గదిని వెట్ క్లాత్గా క్లీన్ చేయడానికి ఈ టిష్యూ క్లాత్స్ బాగా యూజ్ అవుతున్నాయి. ఆ పైన కబ్బోర్డ్స్ క్లీన్ చేయాలన్నా కింద ఫ్లోర్ క్లీన్ చేయాలన్నా కూడా చాలా నీట్గా అయిపోతుందన్నమాట. ఇదిగోండి వెట్ క్లాత్తో ఒకసారి మొత్తం తుడిచేసాను, మొత్తం మురికంతా వచ్చేసింది కదా. దేవుడి గది క్లీన్ చేయడానికి మురికంటూ ఏమీ ఉండదండి. అగరబత్తి వెలిగిస్తాం కదా, ఆ పొడి కనుక కింద పడితే అదే కొంచెం బ్లాక్గా అంటుకుంటుంది, అది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాం కనుక నీట్గా ఉంటుంది. ఏవైనా ప్రత్యేకమైన పండగలప్పుడు ఇలాగా మా పిల్లలు బర్త్డేస్ అప్పుడు కూడా దేవుడి గది మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటానండి.
పూజ గదే కాదండి, ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను, పాజిటివ్గా ఉండేటట్లు చూసుకుంటాను. ఇక సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా ఈవినింగ్ టైం అయ్యేసరికి ఏమైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది కదా. ఇంకా ఆ వేళ అయితే షుగర్ కేన్ లేకుండా షుగర్ కేన్ జ్యూస్ రెడీ చేస్తున్నానండి. ఇక్కడ ఇదిగోండి, ఒక గుప్పెడెంత ఉప్పు బెల్లం ఉంటుంది చూడండి, అది ఆ బెల్లంని సన్నగా తురిమేసుకుని అది మిక్సీ జార్లో వేసుకున్నాను. దాంతోపాటుగా ఒక ఇంచు అల్లంని శుభ్రంగా కడిగి దాన్ని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకున్నానండి. వీటన్నిటితో పాటుగా శుభ్రంగా క్లీన్ చేసిన పుదీనా ఆకులు అరగుప్పెడు వేసుకున్నాను. వీటన్నిటితో పాటుగా ఇప్పుడు మనం చాట్లో కానీ పానీపూరిలో కానీ వేస్తాం చూడండి బ్లాక్ సాల్ట్, అది కొంచెం వేసుకున్నాను. ఇంకా సరిపడినంతగా వాటర్, కూలింగ్ వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ అన్నీ కూడా కరెక్ట్ క్వాంటిటీస్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. అంటే మొత్తం షుగర్ కేన్ జ్యూస్ లాగే ఉంటుందని అయితే చెప్పలేను, కానీ ఆ టేస్ట్లో అయితే ఉంటుంది. తాగడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నీ మనకి ఇంట్లో అవైలబుల్ ఉన్న వాటితోనే చేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఇక్కడ చేసిన క్వాంటిటీ ఫోర్ మెంబర్స్కి వస్తుందండి. అందరికీ కూడా సర్వ్ చేసేస్తున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్స్లో ఇలాంటి డ్రింక్స్ తాగడం వల్ల బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. కూల్ కూల్గా అందరం ఒక గ్లాస్ తాగేసామండి. ఇంకా తర్వాత పూజ గది మొత్తం నీట్గా డస్టింగ్ చేస్తాను కదండి. ఇంకా గౌరమ్మ సెట్ అది కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎలా క్లీన్ చేస్తానంటే కొంచెం వాటర్ ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం పసుపు, పచ్చకర్పూరం, నార్మల్ కర్పూరం బిళ్ళలు ఉంటాయి చూడండి, అదొకటి వేస్తాను. దాంతోపాటుగా కొంచెం జవ్వాది పౌడర్ వేస్తాను అనమాట. ఇవన్నీ వేసి ఆ నీళ్ళల్లో ఒకసారి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఇక తర్వాత గౌరమ్మ సెట్కి ఇదిగోండి చూడండి, పసుపు మొత్తం ఎక్కడా అంటే ఖాళీ లేకుండా మొత్తం రాసుకోవాలండి. తర్వాత ఇదిగో కుంకుమ బొట్లు, వరిపిండితో బొట్లు పెట్టుకోవాలి. ఇలా బొట్లు పెట్టుకుంటే చాలా కలగా ఉంటుందన్నమాట. ఈ రాసే పసుపులో కూడా కొంచెం జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం కలుపుకున్నాను. ముందే దీపారాధన కుందులు అవి కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. చింతపండు, ఉప్పు పెట్టి నీట్గా క్లీన్ చేసేసి పక్కన ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి గౌరమ్మ సెట్కి బొట్లు పెడుతున్నాను. క్లీన్ చేసుకోవడం అంటే ఒకసారి శుద్ధి చేసుకొని అప్పుడు మరలా బొట్లు అవి పెట్టుకుంటానన్నమాట. ఇంట్లో ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకోవడం వల్ల మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ క్రియేట్ అవుతాయండి. పాజిటివ్ వైబ్స్ అంటే ఏముంది చెప్పండి, ఇంట్లో అన్ని నీట్గా క్లీన్గా ఉంచుకోవటం. ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటేనే మన మైండ్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది, హాయిగా అనిపిస్తుంది. ఇంకా చింతపండు ఉప్పుతో క్లీన్ చేసుకున్నాం కాబట్టి కొంచెం నీళ్లు వాడిపోయిన తర్వాత ఒక డ్రై క్లాత్ పెట్టి ఈ ఇత్తడి సామాన్లు అన్నీ కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. అప్పుడే ఆ పైన మచ్చలు అవి రాకుండా ఒక వారం అయినా కానీ బ్రైట్గా ఉంటాయి. లేదంటే ఆ వాటర్కి వెంటనే మచ్చలు వచ్చేసినట్టుగా అయిపోతాయి.
ఇదిగోండి మొత్తం అన్నీ కూడా క్లాత్తో తుడిచేసి పూజ గదిలోనే పెట్టేస్తానండి. ఇంకా మరుసటి రోజు వాడుకుంటానమాట. బయట అయితే ఉంచనండి, పూజ గదిలోనే పెట్టేస్తాను. అవి తీసి దీపం పెట్టేటప్పుడు మాత్రం గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు పూజ గదిలో వాడుతాను. ఇక తర్వాత ఆ వేళ సాయంత్రం బాబా గుడికి వెళ్దాం అనుకుంటున్నానండి. పిల్లలిద్దరినీ కూడా తీసుకుని వెళ్దాం అనుకున్నాను అనమాట. ఇక కింద రోజ్ ఫ్లవర్ విడిచింది, సరే కట్ చేసుకొద్దాం కదా అని చెప్పేసి దిగాననమాట. ఇదిగోండి కింద మొక్కలైతే ఇలా ఉన్నాయి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, టూ డేస్కి వన్స్ అయినా నీళ్ళలో ఉన్నానండి. టూ డేస్కి వన్స్ అయినా కంపల్సరీ వాటరింగ్ చేయాల్సిందే, లేదంటే మొక్కలు షాక్కి గురవుతాయి. ఆ రూట్ సిస్టమ్ దెబ్బతిని చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇక్కడ చామంతి మొక్కలు అప్పుడు కట్ చేసేసి కిందకి తీసుకొచ్చేసాను చూడండి. వాటన్నిటికీ కూడా చుట్టూతా కూడా
బేబీ ప్లాంట్స్ వచ్చాయి అన్నమాట. నెక్స్ట్ రైనీ సీజన్ వరకు కూడా ఇలా సేవ్ చేసుకుంటే సరిపోతుంది. రోజ్ ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత బాగుందో కదా.
ఇది దేశీ గులాబీ అండి, అసలైన ఫ్రాగ్రెన్స్ దీని నుంచే వస్తుంది. చూడండి ఒక మొక్కకి ఒకే కొమ్మకి ఐదు మొగ్గలు ఉన్నాయి, ఒక పువ్వు మాత్రమే విడిచింది. ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయండి, ఒక మూడు నాలుగు మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా బాబాకి గులాబీ అంటే ఇష్టం కదండి. ఇదిగోండి గులాబీని కట్ చేసి అయితే తీసుకొచ్చేస్తున్నాను. మిగిలిన పువ్వులు అయితే టెర్రస్ పైనుంచి ముందే కోసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా తర్వాత బాబాకి కేసరి కూడా తయారు చేశాను. ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదండి, ఇంకా హడావిడి హడావిడిగా రెడీ చేసేసాను అనమాట. వేడిగా ఉందని చెప్పేసి హాట్ బాక్స్లో ప్యాక్ చేసేసుకొని తీసుకెళ్తున్నాను. ఇంకా ప్రసాదంతో పాటుగా కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు కూడా తీసుకెళ్తున్నానండి. లక్కీ చెర్రీ ఇద్దరినీ కూడా తీసుకుని వెళ్దాం అనుకున్నానండి. ఎప్పటికప్పుడే అలా అయిపోతుంది. ఇంటి దగ్గరలోనే ఉంటుందండి గుడి, ఇంకా ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా వేళైతే వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. ఇదిగోండి మా లక్కీ చెర్రీ ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. ఇంకా గుడికి బయలుదేరామన్నమాట. ఇదిగోండి గుడికి కూడా వచ్చేసాము. టెన్ మినిట్స్లో వచ్చేయొచ్చండి, వాకబుల్ డిస్టెన్సే. ఇక్కడ బాబాగారి విగ్రహంతో పాటుగా పక్కనే వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారండి. శనివారం కూడా అభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి. గురువారం అయితే మాత్రం ఉదయం సాయంత్రం కూడా పంతులు గారు ఉంటారు. మనం వెళ్తే కనుక అభిషేకం చేస్తారనమాట. ఇంకా తీసుకెళ్ళిన ప్రసాదం కూడా పంతులు గారు అభిషేకం చేసి బాబా ముందైతే పెట్టారు. ఇంకా పిల్లలిద్దరూ కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారు. బాబా గుడికి వెళ్తే మాత్రం ఎంత హాయిగా ఉంటుందోనండి. ఇంకా ఆ గుడిలో ఇంకా అలా కూర్చోవాలనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి అసలు రావాలనిపించదు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మా పెద్దోడు కూడా అన్నాడండి, అమ్మ కాసేపు కూర్చొని వెళ్ళొచ్చు అని చెప్పేసి. అలా కాసేపు కూర్చొని అప్పుడు ఇంటికి బయలుదేరామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మరుసటి రోజు అండి. మా చిన్నోడు birthday అని చెప్పాను కదండి, చెర్రీది.
చెర్రీకి ఇష్టమైనవే ఇంకా వేళ నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వాడు గారెలు వేయమని చెప్పాడు. ఇంకా గారెలు వేసేసి పల్లీ చట్నీ అయితే చేశానండి. ఆ వేళ మా లక్కీ స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ వేసేసి చట్నీ చేసేసాను కదండి. ఇంకా అవైతే పెట్టేశాను. ఇంకా మూడు గారెలు ఉంటే అవి కూడా లంచ్ బాక్స్కి ప్యాక్ చేసేసి పెరుగన్నం పెట్టేశాను అనమాట ఇంకా వాడికి. ఇంకా తర్వాత మిగిలినవి చూసుకోవచ్చులే అని చెప్పేసి. ఇదిగోండి మా చెర్రీ చిన్నప్పటి నుంచి ఫొటోస్ అనమాట. అసలు ఎంత ముద్దుగా ఉండేవాడేనండి. ఆడపిల్లలాగా రెడీ చేస్తే అసలు నిజంగా ఆడపిల్లే అనుకునేవాళ్ళు, అలా ఉండేదనమాట. పట్టు లంగా జాకెట్ కానీ ఫ్రాక్ కానీ వేస్తే అచ్చం ఆడపిల్లలాగే ఉండేవాడు. ఆ వేళ షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి. అయితే ఆ వేళ బ్లెస్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ముందు రోజు క్లీనింగ్ సెక్షన్ పెట్టుకోవడం వల్ల ఏంటో తెలియదు కానీ ఆ వేళ నాకు కొంచెం నీరసంగా అనిపించిందండి. స్వీట్స్ అవి పెద్దగా ఏమీ చేయలేదు కానీ ఆ వేళ శుక్రవారం కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం అయితే రెడీ చేస్తాను, పరమాన్నం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. పూజ కోసం అని చెప్పేసి ఇదిగోండి గార్డెన్లో ఫ్లవర్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. గులాబీలు, మందారాలు అన్నీ తీసుకొచ్చానండి. ఎడీనియం ఫ్లవర్స్ అయితే మన దగ్గర టూ కలర్స్ ఉన్నాయి చూడండి. ఒకటి లైట్ పింక్, ఒకటి డార్క్ రెడ్డిష్ షేడ్లో ఉంది. అన్నీ తీసుకొచ్చాను చూడండి. తమలపాకు ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉందో కదా, అరచెయ్యి కన్నా పెద్దగా ఉందండి. ఇది కిందన గ్రౌండ్ ఫ్లోర్లో ఉందన్నమాట. అంటే మట్టి నేలలో ఉండడం వల్ల ఏమో అసలు ఎంత పెద్దగా వస్తున్నాయో. ఆ వేళ శుక్రవారం చెర్రీ birthday కూడా కాబట్టి ఉదయాన్నే ఆగ్నేయ దీపం ముందు వెలిగించుకొని అప్పుడు వంట స్టార్ట్ చేశానన్నమాట. అప్పుడే పాయసం పెట్టానులేండి. ఉదయాన్నే ఆగ్నేయ దీపం వెలిగించుకున్నామనుకోండి, అక్కడ వేసే ధూపం ఇల్లంతా వ్యాపించి అసలు చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. మంచి స్మెల్ వచ్చే ధూప్ స్టిక్ కనుక వెలిగిస్తే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఏమీ అవసరం లేదండి, చిన్న బెల్లం ముక్క అయినా నైవేద్యంగా పెట్టి రెండు పువ్వులు పెట్టి ఆగ్నేయ దీపం పెట్టుకుంటే మంచిదన్నమాట. రోజు కాకపోయినా శుక్రవారం పూట అదేవిధంగా ఏదైనా పండగలప్పుడు అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ముందు రోజు తులసమ్మని ఎలా అరేంజ్ చేసుకున్నానో చూపించాను కదండి. ఇంకా అప్పుడైతే వాటర్తో నీట్గా శుభ్రం చేసేసుకున్నాను కదా. ఇంకా ఆ వేళ అయితే పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని తులసమ్మ ముందు ముగ్గు అయితే వేసుకున్నానండి. పద్మ ముగ్గే వేసుకుంటాను ఎప్పుడు కూడా, పద్మ ముగ్గే వేసుకున్నాను అనమాట. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు కూడా వేసేసి వచ్చేస్తానండి. ఇంకా తర్వాత గుమ్మం ముందు కూడా ముగ్గు వేసుకుంటాను. ఇంకా తర్వాత ఇదిగోండి పూజ గదిలో పూజ అయితే ఇలా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఎర్ర మందారాలు వస్తున్నాయండి, అసలు చాలా బాగా పూస్తున్నాయి. అమ్మవారికి ఎర్ర మందారాలు అంటే చాలా ఇష్టం కదండి, చక్కగా వస్తున్నాయి. ఆ మందారాలతో పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఏదేమైనా కానీ బయట నుంచి ఎన్నో రకాల పువ్వులు కొని తెచ్చుకున్నా ఇంట్లో పూసిన ఒక్క పువ్వుతో పూజ చేసుకున్న హ్యాపీనెస్ వేరండి. వేళ ఇక అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం పెట్టి తాంబూలం సమర్పించి కొబ్బరికాయ కూడా కొట్టానండి. ఇంకా దీపం పెట్టేసుకున్న తర్వాత హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా అప్పటికి చెర్రీ రెడీ అవ్వలేదండి. చెర్రీ రెడీ అయ్యేసరికి ఇవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట.
ఇదిగోండి గౌరమ్మ సెట్ని కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి దాని మీద ఇలాగా పళ్ళెంలో ఏర్పాటు చేసుకున్నాను. ఇక ఇదిగోండి తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నానండి. పరమాన్నమే నైవేద్యంగా సమర్పించి తులసమ్మ దగ్గర దీపం కూడా పెట్టుకున్నాను. ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కూడా గడప దగ్గర రాగి చెంబుతో నీళ్లు పెట్టుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ అక్షతలు వేసేసి అందులో ఒక ఎర్రని పువ్వు ఉంచితే మంచిదన్నమాట. అందుకని ఎప్పుడు కూడా చెంబుతో నీళ్లు పెట్టి అందులో పువ్వు వేసేసి అక్కడ పెడతాను. ఇదిగోండి ఇంకా తులసమ్మ దగ్గరికి కూడా పూజ అయిపోయింది. ఇంకా ఆవేళ చెర్రీ birthday కాబట్టి చెర్రీకి ఇష్టమైనవన్నీ చెయ్యాలన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్గా గారెలు వేయమన్నాడండి. వాడికి గారెలు అంటే ఇష్టం. గారెలతో పాటుగా ఖచ్చితంగా పల్లీ చట్నీ చేయాల్సిందే. అందుకని పల్లీ చట్నీ కూడా చేసేసానండి. ఉదయమే చేసేసాను. ఇంకా వాడు రెడీ అయ్యి వచ్చేలోపు వాడికి కూడా గారెలు వేసేద్దామని చెప్పేసి ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా గారెలు వేడివేడిగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాతే వేస్తానండి. గారెలకి పప్పు నానబెట్టేస్తాం కదండి. పప్పు నానబెట్టిన తర్వాత గారెలకి ఎక్కువసేపు అవసరం లేదండి. దగ్గర దగ్గర ఒక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. చక్కగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రుబ్బుకోవాలి. అందులోనే ఉప్పు కూడా వేసేస్తానండి. ఎందుకంటే కొంచెం నీరు వచ్చినట్టుగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి గ్రైండర్లో పప్పు గ్రైండ్ అయ్యేటప్పుడే ఉప్పు కూడా వేసేస్తానన్నమాట. గ్రైండ్ చేసేసిన పిండిని ఒక్క పది నిమిషాలు ఫ్రిడ్జ్లో కాసేపు ఉంచి అప్పుడు కనుక తీసి గారెలు వేసుకున్నాం అనుకోండి, గారెలు క్రిస్పీగా వస్తాయండి. ఒకవేళ మీకు గారెలు రుబ్బు కనుక పలచన అయిపోయింది అనుకోండి, కొంచెం పొడి బియ్య పిండి కలుపుకోండి. గారెలు ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలి అంటే కొంచెం బొంబాయి రవ్వ వేసి గారెల పిండిలో చక్కగా కలుపుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు పక్కన ఉంచేసి అప్పుడు వేసుకోండి. గారెలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేనైతే బొంబాయి రవ్వ అది ఏమి వేయలేదండి. గ్రైండ్ చేసుకున్న పిండిని మాత్రం ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచేసి తీసేసి వేస్తున్నాను అనమాట. చూడండి గారెలు అసలు భలే వచ్చాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మనం కొంచెం మెత్తగా తినాలనుకున్నాం అనుకోండి, ఇంత రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు వేపేయకూడదు. కొంచెం వైట్ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకుంటే కనుక గారెలు క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇక పల్లీ చట్నీ కూడా వేసేసి వాడికైతే బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంచేసాను. ఇంకా వాడు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి తినేయటమే. ఇదిగోండి ఇంకా చెర్రీ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడు. ఇంకా దేవుడికి ఒకసారి నమస్కారం చేసుకొని అక్కడే కుంకుమ పెట్టేస్తానండి. కుంకుమ భరణిలో అంటే దేవుడికి పెట్టేది వేరేగా ఉంటుంది, మేము పెట్టుకునేది వేరేగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా స్నానం చేసేసి వెళ్ళి ఒకసారి నమస్కారం చేసుకొని బొట్టు పెట్టుకుంటారు.
ఇక తర్వాత పిల్లల్లో చాక్లెట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఉదయాన్నే నోరు తీపి చేయాలి కాబట్టి పాయసం అయితే ఒక్క స్పూన్ పెట్టేశాము. ఇక తర్వాత చాక్లెట్ కావాలన్నాడండి. చాక్లెట్ అంటే చాలా ఇష్టం అనమాట. చాక్లెట్ ముందు తినేస్తాను, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాను అన్నాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ చాక్లెట్ ఓపెన్ చేసి వాడు నోరు తీపి చేసిన తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాడు. ఇంకా ఆవేళ లంచ్కి ఏం కావాలి నాన్న అని అడిగితే పులిహోర బంగాళదుంప కూర చేయమన్నాడండి. ఆవేళ ఫ్రైడే అయిపోయింది కదండి. ఒకవేళ ఏ మంగళవారమో బుధవారమో అయితే బిర్యానీ కానీ చికెన్ కానీ ఇలాంటివి చేయమని అడుగుతారనమాట. ఇంకా పులిహోర బంగాళదుంప కూర చేయమన్నారు కదా, అవి కూడా ప్రిపేర్ చేశానండి. కాకపోతే ఇప్పుడే వీడియో చాలా లెంతీ అయిపోయింది కదా, అవైతే నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. లక్కీ birthday అయితే మే ట్వంటీ థర్డ్ అండి, అంటే సమ్మర్ హాలిడేస్లో వస్తుందన్నమాట. అయినా అప్పుడు బాగా ఎండలు కదండి, ఏం చేయాలన్నా వంటగదిలో అస్సలు చేయలేమన్నమాట. ఇంకా చెర్రీ అయితే వాళ్ళ స్కూల్లో చిల్డ్రన్కి చాక్లెట్స్ తీసుకెళ్ళి పంచిపెట్టి వస్తానని వెళ్ళాడు. ఇక తర్వాత నేనైతే పులిహోర బంగాళదుంప కూర కూడా చేస్తానండి. ఇవైతే నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానండి. ఇక్కడ మాకు ఆంధ్ర సైడు పెళ్ళిళ్ళైనా ఏవైనా అంటే ఎన్వి భోజనాలు కాకుండా ఉన్నాయనుకోండి, పులిహోర బంగాళదుంప కూర కంపల్సరీ పెడతారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఈ కాంబినేషన్ ఎవరికైతే ఇష్టమో వాళ్ళు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ఈవినింగ్ సింపుల్గా కేక్ కట్ చేశాడనమాట. ఎవరు లేరండి, వాడు లక్కీ, ఇంకా పక్కన వాడి ఫ్రెండ్ ఒకడు ఉంటాడండి సాత్విక్ అని చెప్పేసి వాడు. వీళ్ళ ముగ్గురు చేసిన అల్లరైతే ఇంత అంతా కాదండి. సాయంత్రం వచ్చి వీళ్ళిద్దరూ కాసేపు ఆడుకున్నారు బెలూన్స్తో. ఇంకా ఇంకా తర్వాత చెర్రీ అయితే కేక్ కట్ చేశాడు. తర్వాత ఇంకా తెలుసు కదండి ఫొటోస్ అయితే తీసుకుంటారు కదా, కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. ఇదిగోండి వాళ్ళ అన్నయ్య అయితే వాడికి చాక్లెట్ గిఫ్ట్గా తీసుకొచ్చాడనమాట. వాడికి చాక్లెట్స్ అంటే బాగా ఇష్టం అండి. పిల్లలంటేనే చాక్లెట్ పిచ్చోళ్ళేమో నాకు తెలిసి. చాక్లెట్స్ ఏం వద్దనే చెప్తానండి, తినరండి మ్యాక్సిమం. ఇలాంటి బర్త్డేస్ అవి వస్తే మాత్రం ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇంకా ఒక్కరోజు మాత్రం ఇంకా మనం ఏమీ అనలేము. ఏమన్నా అంటే అమ్మ ఇవాళ నా birthday అమ్మ అంటాడు, ఇంకేమంటాను చెప్పండి, ఇంకా వాళ్ళ ఇష్టం. Okay my dear family members, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, తప్పకుండా ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మనం మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.